ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తినా మరి రోజు తినదిగి, రాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా, మామిడికాయ అంటాను నేను. అన్నీ వేసి బాగా కలిపాను కిందికి మీదికి మొత్తము. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఏం చేయాలి? నూనె పొయ్యాలి కదా. కొంచెం పచ్చడి అండి, 2 kgs only. ఇంకా సమ్మర్ 1 ఇయర్ పచ్చడి చాలా పెడతాము, అందరికీ పెడతాము. అందరికీ అంటే మా ఇంట్లో వాళ్ళకి. నూనె పోస్తాం. 1 ఇయర్ పచ్చడిలో నువ్వుల నూనె పోస్తాం, నువ్వుల పప్పు నూనె. ఇది జస్ట్ పల్లి పప్పు నూనె. ఈ ఇయర్లో ఈ సెకండ్ టైం. చూస్తుంటేనే నోట్లో వాటర్ వచ్చేస్తుంది. నాకు చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి అంటే. యమ్మీ. చూస్తారా మీరు? చూడండి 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 చూడండి. కలపాలి మొత్తం. బాగుంది కదా. పచ్చడి అయిపోయినాక మీకు చూపిస్తాను. బాయ్.
చేతితో కలపాలి. పచ్చడి రెడీ, కలిపేసాను. టేస్ట్ చూస్తారా? మీరు చూస్తారండి, ఇక్కడికి రండి.
దూరంగా అసలు చూడకూడదు.
ఏం కాదు, ఏమైతుంది, కొంచెం పచ్చడే కదా.
అమ్మవ నువ్వు ఏందనుకున్నావు అంతేనా? చాలా తక్కువ. పచ్చడి పట్టుకున్నా.
సూపర్ సూపర్ ఉంది, సూపర్ ఉంది. మీకు కావాలంటే మా ఇంటికి రండి, సరేనా? ఓకే అంట మా అత్తయ్య, ఓకే అంటుంది. టంటడాయ్. మా పచ్చళ్ళు అందరూ బాగున్నాయి అంటారు. అదేంటో ఈజీగా పెట్టేస్తాను నేను, మళ్ళీ ఓ ఆరాటం చేయను, పెట్టేస్తా, తొందరగా అయిపోతుంది. ఇంతకుముందు పచ్చళ్ళు పెట్టాలంటే చాలా కష్టం, ఇప్పుడు అన్నీ రెడీమేడ్ దొరుకుతున్నాయి. ఎంత ఈజీ అయిపోయింది మామిడికాయ పచ్చడి పెట్టడం. మా అత్తయ్య చూస్తుంది, మా అత్తయ్య బొట్టు పెట్టుకోలే ఈరోజు, పాపం బొట్టు మర్చిపోయింది. మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను నేను పచ్చడి ఎలా పెట్టాలో. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ సైడ్ అందరికీ నేర్పించి వచ్చేసాను నా స్టైల్ పచ్చడి.